ఆంధ్రప్రదేశ్లో సార్వత్రిక ఎన్నికల నామినేషన్ల పర్వం సందడిగా కొనసాగుతోంది. ఇందులో భాగంగా సోమవారం ప్రధాన పార్టీల అభ్యర్థులతో పాటు స్వతంత్రులు, కార్యకర్తలు, మద్దతుదారులు, అభిమానులతో కలిసి ర్యాలీగా వచ్చి నామినేషన్ పత్రాలు సమర్పించారు. ఈ సందర్భంగా సమర్పించిన అఫిడవిట్లో వెల్లడించిన వారి ఆస్తుల వివరాలు ఆసక్తికరంగా ఉన్నాయి. ఈ సమయంలో నందమూరి బాలకృష్ణ చిన్న అల్లుడు, కూతురి ఆస్తులు తెరపైకి వచ్చాయి. అవును, సార్వత్రిక ఎన్నికల వేళ ఏపీలో నామినేషన్ల పర్వం సందడిగా సాగుతోంది. ఈ క్రమంలో విశాఖపట్నం లోక్సభ టీడీపీ అభ్యర్థి ఎం శ్రీభరత్ భార్య తేజస్విని పేరిట ఆస్తుల వివరాలు తెరపైకి వచ్చాయి. ఇందులో భాగంగా వారిద్దరి మొత్తం ఆస్తి విలువ 393.41 కోట్లని అఫిడవిట్లో వెల్లడించారు. వీటిలో భరత్ పేరిట 16.89 కోట్లు, తేజస్విని పేరుతో 48.36 కోట్ల చరాస్తులు ఉన్నాయని తెలిపారు. ఇదే సమయంలో స్థిరాస్తుల్లో శ్రీభరత్ పేరున 183.95 కోట్లు, భార్య పేరుతో 44.20 కోట్ల ఆస్తులు ఉన్నాయి. ఇక బంగారం, వెండి విషయానికి వస్తే శ్రీభరత్ పేరిట 7 కిలోల బంగారం, 51.80 కిలోల వెండి ఉండగా తేజస్విని పేరున 5.3 కిలోల బంగారం, 52.50 కిలోల వెండి ఉంది. అదేవిధంగా భరత్కు కియా, ఆడి Q7 model కార్లున్నాయి. భరత్ అప్పు 36 లక్షలు, తేజస్విని అప్పు 1.52 కోట్లుగా వెల్లడించారు. ఇదే క్రమంలో బెంగళూరులోని శ్రీభరత్పై 2 పోలీస్ కేసులున్నాయి. లోకేష్ కుటుంబ ఆస్తి 542 కోట్లు. ఇదే క్రమంలో మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గ టీడీపీ అభ్యర్థి నారా లోకేష్ కుటుంబ ఆస్తులు వివరించారు. ఇందులో భాగంగా వారి ఆస్తుల విలువ 542.17 కోట్లుగా పేర్కొన్నారు. వీటిలో లోకేష్ పేరిట చరాస్తులు 341.68 కోట్లు, స్థిరాస్తులు 92.31 కోట్లు, అప్పు 18.44 కోట్లు ఉండగా భార్య బ్రాహ్మణికి 45.06 కోట్ల చరాస్తులు, 35.59 కోట్ల స్థిరాస్తులు, 14.34 కోట్ల అప్పులు ఉన్నాయి. ఇదే క్రమంలో వీరి కుమారుడు దేవాంశ్ చరాస్తులు 7.35 కోట్లు కాగా స్థిరాస్తులు 20.17 కోట్లుగా వెల్లడించారు. ఇదే సమయంలో ముగ్గురు పేరుతోనూ హెరిటేజ్ ఫుడ్స్ లిమిటెడ్లో షేర్లు ఉన్నాయి. అదేవిధంగా రాష్ట్రంలో వివిధ పోలీస్ స్టేషన్లలో లోకేష్పై 23 కేసులు ఉన్నాయి.